మీలో ఎంతమందికి నాన్ వెజ్ కాకుండా వెజ్ ఐటమ్స్ అంటే ఎక్కువ ఇష్టపడతారు కర్రీస్లో?
నేనైతే
అయితే నాన్ వెజ్ ఎంత ఇష్టంగా తింటానో వెజ్ ఐటమ్స్ కూడా అంతే ఇష్టంగా తింటాను. ఇంకా అందులోనైతే కందిపప్పు టమాటానైతే ఇంకా ఇష్టంగా తింటాను.
ఇంకా
మార్కెట్ వచ్చేసరికి అయితే ఇంట్లో ఏం కూరగాయలు లేకున్నా టమాటా పప్పు అయితే వేసేస్తాను. ఒక్క రెండు టమాటాలు ఉన్నా చాలు, టమాటా పప్పు అయితే సూపర్గా వస్తుంది. ఇంకా అందులోనూ పెసరపప్పు టమాటా అయితే అంత ఇష్టంగా తినాలనిపించదు, కానీ కందిపప్పు టమాటా అయితే దాని టేస్ట్ వేరే ఉంటుంది, చాలా బాగుంటుంది, తినాలనిపిస్తుంది.
ఉంది అలా
కానీ అందరి ఒపీనియన్ ఒకటే ఉండదు కదా, నాకు ఒక రకం ఇష్టం, ఇంకోళ్ళకి ఇంకో రకంగా ఇష్టం.
నేనైతే
ఇలా టమాటా పప్పు చేసుకున్నప్పుడల్లా ఇంకా చారు అయితే ప్రిపేర్ చేస్తాను. ఎందుకంటే దాని కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది, అందరికీ తెలిసే ఉంటుంది, నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి నిన్న ఈవినింగ్ అయితే షూట్ చేశాను.
లేదు.
నేను ఇంట్లోనైతే టమాటా పప్పు ప్రిపేర్ చేశాను. ఇంకా టమాటా పప్పు అయితే సింపుల్గా తినేరు కాబట్టి ఇంకా అందులోకి అయితే చారు అయితే చేశాను. ఇంకా రైస్ మొత్తం తినేసిన తర్వాత ఏదైనా స్వీట్ ఉంటే బాగుంటుందని మా హస్బెండ్ సేమియాని అయితే ఇంట్లో ప్రిపేర్ చేశాను.
అంటే మా ఇంట్లో
ఎలానంటే అసలు రైస్ తిన్న తర్వాత ఏదైనా స్పైసీ తిన్న తర్వాత మళ్ళీ స్వీట్ కావాలనుకుంటారు, ఇంకా ఏదైనా ఇంట్లో ఉంటే వెతుకుతారు, ఇంకా ఏది దొరకకపోతే ఏదైనా ఒకటి చేయమంటారు. అందుకే సేమియాని అయితే ప్రిపేర్ చేశాను.
అంటారు నన్ను.
మొత్తానికి నిన్న నా ఈవినింగ్ రొటీన్ అయితే ఇలా గడిచిపోయింది.
ఇది.
వీడియో ఇక్కడ వరకు అయితే చూసారు కదా, వెళ్తూ వెళ్తూ ఒక చిన్న లైక్ ఇచ్చి వెళ్ళొచ్చు కదా. అలాగే కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్.
బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.